హనీ జాన్సన్ ఈ పేరు మీకు తెలియదు కాదు. ఇతడి విషయంలో నేను ఎంతగా మేలు చేశానో అతనికి తెలుసు, అతని చుట్టూ ఉన్న వారికి తెలుసు. అతడు జైల్లో ఉన్నప్పుడు పద్నాలుగు రోజుల పాటు రెండు తెలుగు రాష్ట్రాలలో క్రైస్తవ్యాన్ని ఎలా కదిలించానో, అతని పక్షంగా ఎలాంటి పోరాటం చేశామో అన్నది మీ అందరికీ తెలియనిది కాదు. అలాంటిది మేలు చేసిన నా ఎడల నా ఎదుగుదల ఓర్వలేక నన్ను పాడు చేయాలని అతడు చేసిన ఆలోచనలు చాలా నా దృష్టికి వచ్చాయి. అనేక సార్లు అతను నేను హెచ్చరించాను, మాట్లాడాను. అలా మాట్లాడినా హెచ్చరించిన ప్రతిసారి ఫోన్ చేయడం, అరే అదేమీ లేదురా, మన ఇద్దరం స్నేహితులురా, నీ ఎడల నేను ఎందుకు అలా చేస్తానురా, ఇలా మాట్లాడడం, మరలా తన పని తాను చేయడం, వెనకాల గోతులు తీయడం.
చూసారా సార్ ఈ డబుల్ యాక్షన్? హనీ జాన్సన్ గాడి మీద అసలు కించిత్ కూడా ఎవరికి సింపతి ఉండాల్సిన అవసరం లేదు. క్రైస్తవులు కూడా నేను చెప్తున్నాను, వాడు ఎంత కంత్రిగాడంటే పాపం డి సినిమాలో బ్రహ్మానందం వేస్తే దేవుడు రమ్మ విజయ్ కుమార్ అని, అంత అమాయకుడు పాపం. విజయ్ కుమార్ని మోసం చేయాలని ఎందుకు అనిపించింది? విజయ్ కుమార్ ఎంత నమ్మి ఆడికి సపోర్ట్ చేశాడంటే తీరా చూస్తే నమ్మితిరా సిద్ధా అంటే కొట్టితిరా దెబ్బ అన్నాడంట. ఒరిజినల్ సామెత వేరే ఉంది అసలు, మీకు దిమ్మ తిరిగిద్ది చెప్తే, వద్దులే అని చెప్పి ఎడిట్ చేశారు, సెన్సార్ కట్.